మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో శుక్రవారం వందేమాతర గీతం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వందేమాతరం రాసి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారత ప్రభుత్వం ఆదేశాల ప్రకారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేగుంటలో వందేమాతర గేయాన్ని విద్యార్థులతో సహా ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది ఆలపించారు. ఈ సందర్భంగా చేగుంట ఎస్ఐ చైతన్యరెడ్డి మాట్లాడుతూ వందేమాతర గేయం భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో జాతీయ స్ఫూర్తిగా నిలిపిందని, అది రచించి నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా మనమందరం పాడటం చాలా సంతోషమని వారన్నారు. చేగుంట ఎంఈఓ నీరజ మాట్లాడుతూ వందే మాతరం రాసి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జాతీయ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని భారతదేశం ప్రపంచంలోనే భారతదేశం విశ్వ గురువుగా ఎదగటానికి అందరం ప్రయత్నం చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు రాజేశ్వర్, రఘుపతి, చల్లా లక్ష్మణ్, రావుల వెంకటేష్, మనోహర్ రావు, సురేందర్, రాధా, సరస్వతి, శారదా, శ్రీవాణి, రమాదేవి, రమ, రేఖ, భవానీ, ఉమా, ఉమామహేశ్వరి, హిమవర్ష, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం గేయ ఆలాపన చేస్తున్నాం. సో ఈ వందే మాతరం గేయం అనేది మన స్వాతంత్ర పోరాటంలో చాలా ఒక భిన్నమైన ఒక ఒక రోల్ ప్లే చేసింది. సో మన జాతీయత మరియు సమైక్యత భావాలను, స్వాతంత్ర భావాలను ప్రజల్లో చేర చేరవేయడంలో కీలక పాత్ర పోషించింది. ఈ ఉద్యమం నైన్టీన్ నాట్ ఫైవ్లో ఈ వందే మాతర ఉద్యమం ఫలితంగానే మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చింది. అదేవిధంగా మనందరం కూడా జాతీయ సమైక్యతతో మరియు దేశం మీద ప్రేమతో మనం కష్టపడి చదివి మన దేశాన్ని ఒక సూపర్ పవర్గా తీర్చిదిద్దే తీర్చిదిద్దడంలో మన పాత్ర మనం కొనసాగిస్తామని వేడుకుంటున్నాం.
ఈరోజు వందే మాతర గీతం రచించి నూట యాభై సంవత్సరాలు ఆ, గడిచినటువంటి సందర్భంగా మనము సామూహికంగా అన్ని పాఠశాలల లోపల ఈ వందే మాతర గేయాన్ని ఆలపించడం అనేది జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, ఇది మనము ప్రార్థనా సమయం లోపల పాఠశాలల లోపల రోజు ఆ, దీన్ని పాడడం అనేది జరుగుతుంది. ఎవరు రచించారు దీన్ని? బంకిం చంద్ర చటర్జీ గారు రచించినటువంటి వందే మాతర గేయం అనేది. వందే మాతరం అంటే నమస్కారం అన్నట్టు, మన ఆ, అదేంటి మాతృభూమికి నమస్కారం చేస్తూ మనం ఈ గీతాన్ని ఆలపించడం జరుగుతుంది. అందుకోసం ఈరోజు మనం ఇది సామూహికంగా నిర్వహించుకుంటాం.
భయపడి.